ఏరా కౌలు ఇవ్వనని మొరాయిస్తున్నావంట, బ్రతకాలని లేదా?
ఎందుకు కట్టాలయ్యా? అది మా అన్న మాన్యం భూమని మా సొంతమని చెప్పాడయ్యా.
రే, ఒకనాడు ఠాగూర్ గారు ఎదురు తిరిగి మట్టిలో కలిసిపోయాడు. వాడిలాగా మీ అన్న అభిమన్యు గారు కాలగర్భంలో కలిపి వేస్తా.
కాలగర్భంలో కలపటానికి ఆనాటి ద్వాపరయుగ అభిమన్యుడు కాదురమ్మా అన్న. ఏనాటి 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 మానవ కాలం యుగానికి రాబందులు కాలయుగానికి వచ్చిన అభిమన్యుడు రమా అన్న.
రే, కూటికి గతి లేని పేదవాడు గొంతెత్తి తిరగబడ్డాడంటే కాస్త నేను యమరపాట్లుగా ఉన్నట్టే. అదే నీ గొంతు మోగపోతే అప్పుడు తెలుస్తుంది నేనేమిటో, నా పవర్ ఏమిటో ఈ పడమటలంక పింజారి నా కొడుకులకే. రేయ్ రండిరా, ఈడి శవాన్ని తీసుకువెళ్ళి మన పెరట్లో మొక్కలకే ఎరువుగా పడవేయండి.
ఒక మనిషి పుట్టుక వాడి చావుతోనే అంతమవుతుంది.
ఒక పాపం వాడి పరిష్కారంతో అంతమవుతుంది.
కానీ నువ్వు పాపం చేసిన మనిషివి కాదు, రక్తం తాగే రాక్షసుడివి.
పేదల చెమటలతోటి కాసులుగా మార్చుకొని వాటిపై పెవలించే ఇస సర్పానివే.
ఎవడ్రా మీరు నా ఇంటికే వచ్చి నా ముందే ధైర్యంగా నిలబడి మాట్లాడుతున్నారంటే మీరేమైనా ప్రభుత్వం పంపిన గూఢచారులా, లేకపోతే అడవిలో ఉన్న నచ్చలైట్లా? చెప్పండ్రా.
నిన్ను యమసాంద్రం తీసుకెళ్ళి యమపూర్వాసులు.
నీ పాలిట యమ్మ కింకర్లు.
రే, మీరు చెప్పే యమ సైతం నా పెరట్లో ఫుట్బాల్ గ్రౌండ్ గా మార్చగల అసుడును.
మీలాంటి యమకింకర్లు నా పెంపుడు కుక్కగా మార్చే అసయాసురుని నాతో పెట్టుకుంటే మీ ఎముకల్లో సున్నం లేకుండా చేయగలను.
చూడండి, నీలాంటి అసురు సైతం కాలగర్భంలో కలిపి అవతారమూర్తి ఆది విష్ణు లాంటి వాడురా మా అన్న.
నీలాంటి అసహాయులు సైతం భూమిలో పాతి పెట్టగల అజయుడు మా అన్న.
అన్నా అన్నా అన్నా, ఎవడ్రా మీ అన్నా? వాడేమైనా బ్రిటిష్ వాళ్ళని పంపించినా, బ్రిటిష్ వాళ్ళని బెదిరించిన అల్లూరి సీతారామరాజా లేక వీరపాండ కట్ట బ్రహ్మణ చెప్పరా?
అవునరా, మా అన్న ఆనాడు తెల్లదొరని ఎదిరించి ఆనాటి అల్లూరి సీతారామరాజు కాదు.
మనుషులు వేలా తెలకుండా ప్రవర్తించే మీలాంటి అజయుల చేత భూమిలో పాతి పెట్టగల అజయుడు మా అన్న.
అభిమన్యం వాణ్ణి మిమ్మల్ని నా ఉక్కు పంజరం లాంటి పద్మయోగంలో బంధించి భూస్థాపితం చేస్తాను.
చూడు సర్పభూషణం, మా అన్నను పన్నిన పద్మంలో చిక్కి చావడానికి ఆనాటి అభిమన్యుడు కాదు.
మీలాంటి అసహాయులు సైతం భూమాతకి తర్పణం చేయటానికి అవతరించిన బెబ్బులిరా మా అన్న.
అంతేకాదు సర్పభూషణం, ఆనాడు నువ్వు జరిపిన మరణ హోమంలో బలైపోయిన ఆ ఠాగూర్ తమ్ముడే ఈ అభిమన్యు.
త్వరలో నిన్ను ఈ లంక సామ్రాజ్యాన్ని భూస్థాపన చేయటానికి, నేలమట్టం చేయటానికి వచ్చి అవతరించిన సాక్షాత్తు వీరపాండ కట్ట బెమ్మన సోదరుడు మా అన్న అభిమన్యుడు.
ఇక నుండి క్షణక్షణం క్షణక్షణం నీకు ఓటమి వేసి మాలాంటి పేద బతుకులకు విజయాన్ని అందిస్తాడు.
ఇది మా అన్న అభిమన్యుని వార్నింగ్, గుర్తుంచుకో.
వస్తాం, వెళ్ళొస్తాం.
వస్తా.
అరే.